సమాజంలో జరుగుతున్న పరిణామాలపై అవగాహన కల్పించడంలో మేధావులు కీలక పాత్ర పోషించాల్సిన అవసరం ఉందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు అన్నారు. రాబోయే ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీని అధికారంలోకి తీసుకురావడమే ఏకైక లక్ష్యంతో తమ అనుభవాన్ని, జ్ఞానాన్ని ఉపయోగించుకోవాలని కోరారు. ఉమ్మడి నల్గొండ జిల్లా పర్యటన ముగింపు సందర్భంగా కోదాడలో ఏర్పాటు చేసిన మేధావుల సమావేశంలో రామచంద్రరావు ప్రసంగించారు. వికసిత్ తెలంగాణ కోసం తదుపరి ఎన్నికల్లో బీజేపీ అధికారంలోకి రావడానికి ప్రజల్లో చైతన్యాన్ని కలిగించే బాధ్యతను మేధావుల వేదిక తీసుకోవాలన్నారు. ఏడాదిన్నర పాలన తర్వాత కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం హామీలు నెరవేర్చడంలో ఆసక్తిని కనబర్చలేకపోతుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం తన హామీలను నిలబెట్టుకోవడాన్ని విస్మరించిందన్నారు. ప్రజల్ని తప్పుదారి పట్టించడం ద్వారా రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి దించుతుందన్నారు. ఆచరణ సాధ్యం కాని హామీలు, ఇతర వాగ్దానాలతో కాంగ్రెస్ పార్టీ ప్రజల్ని మోసం చేసిందని ఆరోపించారు. అంతకుముందు పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో అవినీతి, ఆర్థిక అవకతవకలకు పాల్పడినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న నాయకులపై నమోదైన కేసుల దర్యాప్తులో జాప్యం పట్ల ఆయన విస్మయం వ్యక్తం చేశారు. ఈ వ్యవహారంలో పాలక పార్టీకి బీఆర్ఎస్కు మధ్య రహస్య అవగాహన ఉందని భావించాల్సి వస్తుందన్నారు.